Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోని స్టార్ట్ చేసేదానికంటే ముందు ఒక చిన్న గమనికండి. దీన్ని ఫాలో అయితే చాలు, ఇంకేం అవసరం లేదు. పెళ్ళైన మగవాళ్ళు ఉంటారు కదా, అది కూడా కొత్తగా పెళ్ళైనటువంటి అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం దయచేసి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే కనుక మీ ఫ్యూచర్ అంటే రాబోయే రోజుల్లో మీరు ఎదుర్కొనే కొన్ని ప్రాబ్లమ్స్ దూరం అయ్యే విధంగా నేను ఈరోజు వీడియోలో నేను మీకు కొన్ని విషయాలు చెప్తానమాట. మాయమాటలు ఏం కాదు, మంచి విషయాలే అనమాట. ఇట్లాంటి విషయాలు చాలామంది మీకు చెప్పరండి. పాపం ఇవి తెలియక మీరు తీసుకునే ఒక క్షణికావేశంలో మీరు తీసుకునే కొన్ని ఆలోచనలు, కోపాలు, మాటలు ఉంటాయి చూసారా, వీటి వల్ల మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది అనమాట. సో అలా కాకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు వీడియోలో నేను మీకు కొన్ని అయితే కొన్ని విషయాలు చెప్తాను. వీటిని మీరు ఫాలో అయితే చాలన్నమాట, ఓకేనా? అమ్మాయి కానీ పెళ్లి చేసుకున్న ఆడది మీ దగ్గర ఉండలేకపోవటానికి కొన్ని కారణాలు అయితే నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి మీకు చాలా హెల్ప్ అవుతాయి అనమాట, ఓకేనా? కొంతమంది మగాళ్ళు ఎలా ఉంటారంటే, అమ్మాయి ఎవరితోన్నా మాట్లాడింది అనుకోండి, మాట వరుసకి పక్కింటి వాళ్ళతోనో ఎదురింటి వాళ్ళతోనో అన్న అనేసి మాట్లాడినా కూడా ఆ అమ్మాయి ఏదో అంటరాని వ్యక్తులతో మాట్లాడేసినట్టు, ఆ అమ్మాయి ఏదో కుష్ఠరోగం ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడేసినట్టు, వంత ఏం అవసరం ఉండి మాట్లాడుతున్నావు, ఎంతసేపు మాట్లాడతావు, మాట్లాడేటప్పుడు ఆ నవ్వులేంటి, అవసరమా నువ్వు ఇంతసేపు మాట్లాడడం అనేసి చీటికి మాటికి ఆ అమ్మాయిని నిందిస్తూ ఉంటాడనమాట. చీటికి మాటికి ఆ అమ్మాయిని అనుమానిస్తూ ఉంటారు. ఇన్కేస్ ఏదైనా ఫోన్ కాల్లో రాంగ్ కాలే వచ్చింటుంది, ఇది రాంగ్ కాల్ పెట్టేయండి అని చెప్పినా కూడా రాంగ్ కాల్ అని తెలుసు కదా, ఎందుకు మాట్లాడావు, ఏం అవసరం, అసలు నీ నెంబర్కే రాంగ్ కాల్స్ ఎట్లా వస్తాయి అది అనేసి సాకులు వెతుక్కొని అమ్మాయిలు తప్పులు చూసేస్తూ ఉంటారనమాట. సో ఇట్లాంటి పనులు కనుక మీరు చేసినట్టయితే తప్పకుండా ఆ అమ్మాయి మీ దగ్గర నుంచి వెళ్ళిపోతుందండి. ఒకవేళ విడిపోయే ఛాన్స్ లేకపోయినా, మిమ్మల్ని భరించే ఓపిక లేకపోయినా ఖచ్చితంగా సూసైడ్ చేసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రోజుల్లో సతీ సావిత్రులు అయితే ఎవ్వరూ లేరనమాట. అందరూ తెలిసి తెలియని వయసుల్లోనే పెళ్లి చేసుకుంటున్నారు, చదువుకుంటున్నారు. మా కాళ్ళ మీద మేము నిలబడుకోలేమా అని ఆలోచించగలుగుతున్నారు. సో ఇట్లాంటప్పుడు ఏంటంటే, అయితే వెళ్ళిపోదాం, లేకపోతే చచ్చిపోదాం, ఈ టార్చర్ని ఎవర్రా భరించేది బాబు అనేసి చిన్న చిన్న కోపాలతోనే ఇట్లాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటారనమాట. కాబట్టి చీటికి మాటికి అనుమానించకండి. ఇదెవరు నేను అనుమానిస్తున్నాను అని అనుకుంటూ అనుమానించరనమాట. వాళ్ళకి తెలియకుండానే ఇట్లాంటి పదాలన్నీ కూడా వాడేస్తారనమాట. సో ఒకవేళ మీ భార్యని ఏదైనా అనాలి అంటే కనుక కొంచెం ఆలోచించి అనండి. నెక్స్ట్ అలాగే రెండవ విషయం ఏంటంటే, కొంతమంది పిసినారి మొగుళ్ళు ఉంటారండి. వీళ్ళు ఎట్లా అంటే కనుక, ఆ ఆడది ఏదన్నా ఒక పావలా అంత నష్టం కలిగించిందంటేనా అదేదో 100 కోట్లకు నష్టం ఈ అమ్మాయే కారణం అన్నట్టుగా ఆ అమ్మాయిని నిందించి తిడుతూ ఉంటారనమాట. సో నీకేమీ తెలీదు, సంపాదిస్తే తెలుస్తుంది, నీ అమ్మగారి సొమ్ము అయితే ఇట్లనే పోగొడతావా అనేసి చీటికి మాటికి ఆ అమ్మాయిని తిడుతూ ఉంటారనమాట. ఇన్కేస్ చుట్టుపక్కల ఎవరన్నా ఉన్నా కూడా దాన్ని మర్చిపోయి కూడా ఆ అమ్మాయితో ఇంకిత జ్ఞానం లేకుండా మాట్లాడుతూ ఉంటారనమాట. సో చాలామంది ఆడపిల్లలు ఏంటంటే ఓపిగ్గా వింటారు.
తనకు తెలియదు కదా, పోయిందనే బాధలు అంటున్నాడులే, పోగొట్టానని కోపంలో అంటున్నాడులే అనేసి కొన్ని రోజుల వరకు భరిస్తారు. బట్ వాళ్ళకి ఓపిక కనుక నశించిపోయిందంటేనా, ఉంటే వీడు లేకపోతే ఇంకొకడు, లేదా ఎవడు లేకపోయినా కూడా నా కాళ్ళ మీద నేను బతకొచ్చులే, ఏంది వీని దగ్గర తిట్టించుకునేది ప్రతిసారి అనేసి క్షణికావేశంలో ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటారనమాట. కాబట్టి ఏదైనా అమ్మాయి ఒకవేళ పోగొట్టింది అంటే కనుక వెంటనే ఖర్చేయకండి. సరే అనేసి ఈ తప్పు ఇంకొకసారి జరగకుండా మంచి మంచి మాటలతోనే మంచిగా మెడకాయలు వంచేయాలంటారు కదా, అట్లా మంచిగా అమ్మాయికి అర్థమయ్యేటట్టు చెప్పండి. ఇట్లా మీ బంధం కొంచెం స్ట్రాంగ్ అయ్యిందనుకోండి, ఆ టైంలో మీరు తిట్టినా కూడా అమ్మాయి పెద్ద సీరియస్గా తీసుకోదన్నమాట. కాబట్టి కొంచెం అమ్మాయి ఏదైనా నష్టం కలిగిస్తే అమ్మాయిని తిట్టడం లాంటివి చేయకండి, ఓకేనా? అలాగే మూడో విషయం ఏంటంటే, కొంతమంది అబ్బాయిలు ఎలా ఉంటారంటే ఈగోలకు పోతూ ఉంటారనమాట. ఒక చిన్న గొడవ అయిందనుకోండి భార్యాభర్తల మధ్య, తనే నాతో మాట్లాడాలి ఫస్ట్, నేనేంటి దాంతో మాట్లాడేది, సో ఆడదాని దగ్గరికి ఎందుకు నేను వెళ్ళాలి, దాని దగ్గరికి వెళ్తే నేను అలసైపోతాను అనేసి ఈగోలకు పోయి చిన్న చిన్న విషయాల్ని పెద్ద పెద్దగా లాగేసి పెద్ద గొడవలు సృష్టిస్తూ ఉంటారనమాట. సో అనుక్షణం ఆ ఇంట్లో ఎప్పుడు గొడవలు కనుక జరుగుతూ ఉంటే ప్రతి భార్యకు కూడా విసుగొస్తుందనమాట. సో ఈ గొడవలు పడేదానికే నేను ఇంతగా పెళ్లి చేసుకునింది, నేను ఇదంతా ఇన్ని గొడవలు పడేదానికా మా అమ్మ నాన్నలు ఇంత కట్నం ఇచ్చి నాకు పెళ్లి చేసింది, సో ఏంటి వీడితో నాకు నస అనేసి ఆ టార్చర్ నాకు వద్దు అనేసి వాడి నుంచి దూరం అయిపోవడానికి ఆలోచిస్తారనమాట. కాబట్టి మీ భార్యతో ఏదైనా గొడవ వస్తే కనుక మీరే తగ్గిపోయి ఆ అమ్మాయితో కాంప్రమైజ్ అయిపోండి. దానివల్ల మీ లెవెల్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట అమ్మాయి యొక్క మైండ్లో. కాబట్టి ఈగోలకు పోవటం అనేది మంచిది కాదు. ఇది ఓన్లీ అబ్బాయిలకే కాదండి, అమ్మాయిలకు కూడా అనమాట. కాకపోతే అబ్బాయిల్ని చూడండి అని చెప్పాను కాబట్టి అబ్బాయిలకి అనేసి చెప్తున్నాను అనమాట, ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొంతమంది ఎట్లా ఉంటారంటే కనుక ఎంతసేపు కూడా ఆడదాన్ని హింసిస్తూ ఉంటారనమాట. మీ ఇంటికి వెళ్ళావు కదా, ఏం పెట్టారు ఓ అనేసి అమ్మగారింటికి పరిగెత్తుకుంటా పోతావు కదా, వాళ్ళు ఎంతగా నీకు ప్రేమను చూపించారు, I mean ఎంత ఖర్చు పెట్టారు నీకోసము, సో నీకు ఇన్నిసార్లు నువ్వు పోయావు కదా, వాళ్ళ నుంచి ఏమన్నా నీకు దక్కిందా, వాళ్ళైతే నీ దగ్గరికి రారు, నువ్వెందుకు అట్లా పరిగెత్తావు అనేసి చీటికి మాటికి అమ్మాయిల్ని సూదులతో గుచ్చినట్టు గుచ్చుతూ ఉంటారనమాట. ప్రతి విషయం కూడా ఆ అమ్మాయి మనసు నొప్పి పడే విధంగా మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఈ విధంగా కనుక మాట్లాడితే ఎట్లాంటి ఆడదైనా సరే సహనం కోల్పోతుందండి. సో పరిస్థితి ఎట్లా ఉందో ఆలోచించాలి కదా, అనవసరంగా ఎందుకు అంటున్నాడు అనేసి మీ పైన నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా అమ్మాయికి వస్తాయన్నమాట. కాబట్టి ఒకవేళ ఆ అమ్మాయి వాళ్ళ పుట్టింటి వాళ్ళని ఎక్కువగా చూడాలని వెళ్తూ ఉన్నా, అవసరం లేకుండా కూడా వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నా, ఏదైనా సరే మీకు ఇష్టం లేనిదే తను చేస్తూ ఉన్నా కూడా సూదులతో గుచ్చినట్టు మాటలతో గుచ్చకండి, ఓకేనా? సో నెమ్మది నెమ్మదిగా తనే తెలుసుకుంటుంది. కాబట్టి ఏ రిలాక్స్ టైం ఉంటుందో చూసారా, అప్పుడు ఆ అమ్మాయికి ఒక నిమిషము 2 నిమిషాలు చెప్పడానికి ట్రై చేయండి, అంతే తప్ప గంటలు గంటల క్లాస్ మాత్రం పెరగకండి. సో మీ మధ్య బాండింగ్ అనేది బాగా స్ట్రాంగ్ అయిందనుకోండి, అప్పుడు మీరు చెప్పనవసరం లేదు, ఆటోమేటిక్గా తనకే తెలిసిపోతాయి. కాబట్టి కొంచెం ఒక కొన్ని సంవత్సరాలు మీరు వెయిట్ చేసినట్టయితే ఈజీగా ఆ అమ్మాయి అర్థం చేసుకోగలుగుతుందన్నమాట. ఎందుకంటే ఆడది అంటే కనుక ఓన్లీ ఆడది కాదండి, ఎంతో ఓపిక ఉన్నటువంటి భూదేవితో సమానం అనమాట. కాబట్టి మీరు ఏం చెప్పినా చెప్పకపోయినా కాలం అనేది ఆ అమ్మాయికి అన్నీ నేర్పిస్తుందనమాట. అంతవరకు మీరు ఓపిక పెట్టుకొని ఉండాలి తప్ప, ఆ అమ్మాయిని మాటలతో హింసించారనుకోండి, ఖచ్చితంగా మీ నుంచి దూరం అయిపోయేదానికి అమ్మాయి ఆలోచిస్తుందనమాట. కాబట్టి ఇట్లాంటి తప్పులు మాత్రం పొరపాటున కూడా చేయకండి. ఓకేనా? ఇంకొంతమంది బుద్ధి లేని మగాళ్ళు ఎట్లా ఉంటారంటే, ఎనీ టైం పక్కనుండే ఆడవాళ్ళతో ఈమెని కంపేర్ చేస్తూ, ఆమె చూడు అట్లా ఉంది, ఈమె చూడు ఇట్లా ఉంది, నీకంటే ముందు నాకు చాలా ప్రపోజల్స్ వచ్చాయి, వాళ్ళని గనక చేసుకుని ఉంటే నేను హ్యాపీగా ఉండేవాడిని, సుఖంగా ఉండేవాడిని, బుద్ధి తక్కువే నిన్ను చేసుకున్నాను అనేసి ఒక రకమైన శాడిజం చూపిస్తారనమాట. సో దీనివల్ల కూడా వాళ్ళని చేసుకుంటే నువ్వు మంచిగా ఉండేటవాడివి కదా, మరి నన్ను ఎందుకు చేసుకున్నావు, ఒకవేళ చేసుకున్నావు కదా పొరపాటు అయిపోయింది, ఇప్పుడు వదిలేసి హ్యాపీగా ఉండు అని ఇట్లాంటి ఆలోచనలు చేస్తారనమాట. కాబట్టి ఇట్లాంటి మాటలతో కూడా ఆమెని హింసించకూడదు. సో ఒకవేళ మీకు నచ్చకుండా ఆమె ఉన్నట్టయితే, ఒకవేళ ఆమె అందంగా తయారవ్వకుండా ఏదన్నా అంటే మీకు నచ్చకుండా ఉంటే కనుక, సో నువ్వు కూడా ఇట్లా ఉండొచ్చు కదా, నువ్వు కనుక అలా ఉంటే కనుక హీరోయిన్ లాగా ఉంటావు, ఒకసారి నువ్వు ఇట్లా ట్రై చెయ్యి అనేసి మంచి మాటలతోనే చెప్పొచ్చు అనమాట. సో ఈ విధంగా కూడా మీ దారిలోకి తనని తెచ్చుకోవచ్చు. కాబట్టి ఎనీ టైం కూడా పాజిటివ్ వేలో ఆలోచించి పాజిటివ్గా తనని మీ వైపు మళ్లించుకోవడానికి ట్రై చేయండి. ఇది చాలా వరకు మీ లైఫ్ని హ్యాపీగా ఉంచగలుగుతుందన్నమాట. సో డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొంతమంది మొగుళ్ళు ఎలా ఉంటారంటే పిసినారు మొగుళ్ళు ఉంటారనమాట. సో సంపాదన ఏమో నెలకి 1,00,000, 1.5 లక్ష సంపాదిస్తారు. బట్ ఖర్చు పెట్టే విషయంలో మాత్రం చాలా అంటే చాలా పిసినారులుగా ఉంటారనమాట. సో ఇట్లా పిసినారుగా ఉంటే కనుక అమ్మాయి కానీ మీకున్నటువంటి పిల్లలు కానీ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయలేరు. కాబట్టి వాళ్ళు కొద్ది రోజులు చూస్తారనమాట. సో ఈ పిసినారితనం అనేది ఇలాగే కంటిన్యూ అయితే కనుక ఇతనితో ఉండడం వేస్ట్. సో సంపాదిస్తాడు బట్ ఖర్చు పెట్టడు, ఇలాంటి వాని దగ్గర ఉండి నేనెందుకు కష్టాలు పాలవ్వాలి అనేసి కొంచెం ఆ వైపుగా ఆలోచిస్తారనమాట. సో ఇట్లాంటి ఆలోచనలన్నీ కూడా మీ భార్య మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇంతవరకు చెప్పినటువంటి పాయింట్స్ అన్నింటినీ కూడా బాగా గుర్తుంచుకునేసి, ఇందులో ముఖ్యంగా ఏంటంటే పిసినారితనం కనుక మీలో ఉన్నట్టయితే దాన్ని కొద్దిగా మార్చుకునేదానికి ట్రై చేయండి. ఓకేనా? సో పిసినారులుగా ఉండటం మంచిదే, బట్ అది ఎక్కడి వరకు ఉండాలో అక్కడి వరకే ఉండాలి. అంతేగాని వాళ్ళందరినీ వదులుకునేసి, అంతేగాని తన వాళ్ళందరినీ వదులుకునేసి మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు కూడా పిసినారుగా ఉంటే కనుక తను ఇంకెవరికి అడిగి ఏదైనా అవసరాలు ఉంటే వాటిని తీర్చుకోగలుగుతుంది కదా. సో అందుకోసమే కొన్ని రోజులైనా సరే ఆ అమ్మాయి ఇష్టాయిష్టాలని గౌరవించి వాటిని క్లియర్ చేయండి. సో అప్పుడే మీ పైన ప్రేమ అనేది పెరుగుతుంది, మీతోనే ఎలాగైనా సరే కలిసి ఉండాలి అనేసి అమ్మాయి ఆలోచిస్తుంది అనమాట. సో ఇవన్నీ విన్న తర్వాత చాలామంది అబ్బాయిలకి ఏమనిపిస్తుందంటే, పెళ్లి చేసుకుంది మేము ఏదో హ్యాపీగా ఉంటామనేసి చేసుకున్నాము, కానీ ఇంత ఇరకాటంలో బ్రతకడం అవసరమా ఏంటి, మాకే అన్ని రూల్స్ చెప్తున్నారు మీరు అనేసి మీకు డౌట్ అయితే వస్తుంది కదా. సో రూల్స్ అనేవి మీకు కానీ ఆడవాళ్ళకి కానీ పర్మనెంట్గా ఉండవండి. ఎప్పుడైతే మీ బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవుతుందో, వన్స్ మీ బాండింగ్ అనేది స్ట్రాంగ్ అయిందనుకోండి, అప్పుడు ఎవరు విడగొట్టాలనుకున్నా విడగొట్టలేరనమాట. ఇన్కేస్ వాళ్ళకు వాళ్ళు విడిపోవాలన్నా కూడా ఆ కోపంలో విడిపోవాలనే ఆలోచన వస్తుంది. బట్ అది ఒక గంట అరగంటను గడిచిపోయిన తర్వాత మామూలేలే ఇలాంటివన్నీ, ఎందుకు విడిపోవాలి, సర్దుకుపోదాంలే అనే ఆలోచన కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఈ బంధం అనేది బలపడేంత వరకు కూడా మీరు ఇట్లా కొన్ని రోజులు ఉండాల్సిందే అనమాట. సో బంధం అనేది ఎప్పుడు బలపడుతుందంటే మీకు పిల్లలు పుట్టిన తర్వాతనో, లేకపోతే మీ పైన కొన్ని ఏమంటారు బాధ్యతలు వస్తాయి కదా, సో అవి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ బంధం అనేది స్ట్రాంగ్ అవుతుందన్నమాట. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే అసలు పిల్లలే లేకపోయినా కూడా ఒకరిని ఒకరు విడిచి ఉండలేనంతగా వాళ్ళు ప్రేమను పంచుకుంటూ ఉంటారనమాట. సో ఇట్లాంటి సిచ్యువేషన్లు మీకు వచ్చేంతవరకు కూడా మీరు ఇట్లాంటి రూల్స్ కనుక ఫాలో అయినట్టయితే మీరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండగలుగుతారు. అలాగే మీ భార్యను కూడా మీరు కాపాడుకోగలుగుతారు, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోకుండా చూసుకోగలుగుతారనమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.